దర్శకుడిగా కృష్ణారెడ్డి గారికి స్ఫూర్తినిచ్చింది కేవీ రెడ్డి గారు అయితే, ఆయన నేను Dasari Narayana Rao గారికి ఏకలవ్య శిష్యుణ్ణి అని ఎప్పుడూ చెప్పుకునేవారు. అలాగే Dasari Narayana Rao గారు కూడా మా పట్ల ఎంతో వాత్సల్యం చూపించేవారు. మేము ఏ ఫంక్షన్ పిలిచినా ఆయన తప్పకుండా విచ్చేసేవారు. అలాగే ఆయనకి సంబంధించిన ఎలాంటి ఈవెంట్ ఉన్నా మమ్మల్ని ఆహ్వానించేవారు. చాలా ఆత్మీయత పంచుకుని చాలా ప్రోత్సహించి, నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్ ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి పర్సన్ Dasari Narayana Rao గారు. కృష్ణారెడ్డి గారితో ఎప్పుడు కూడా సరదాగా నవ్వుతూ అనేవారు, లేదు నాకంటే గొప్పవాడు అయ్యా కృష్ణారెడ్డి నువ్వు, అదేంటి సార్ మీ ముందు నేనంత, మీరు అసలు ఏం అద్భుతాలు అది ఇది అంటే, నీ ఎన్ని చేసినా కథా మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఇవన్నీ నటుడుగా అన్నీ చేశాను, నువ్వు చేస్తున్నావు, నాకంటే అదనంగా నువ్వు మ్యూజిక్ చేస్తున్నావు, యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్గా నీకు ఒక అదనంగా క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి నువ్వు గ్రేట్ అని చెప్పి ఆయన సరదాగా ప్రేమతో ఆత్మీయంగా అనడం అనేది మాకు ఎప్పటికీ చాలా గొప్ప సత్కారంగా ఫీల్ అవుతాం. నేను ఇలాంటి కృష్ణారెడ్డి గారి ఫంక్షన్ ఏదైనా జరిగితే Dasari Narayana Rao గారి ఆధ్వర్యంలో జరగాలని మేమిద్దరం మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆయన సరే ఎక్కడున్నా మమ్మల్ని ఆశీర్వదించే ఒక మనిషి ఆయన. కాకపోతే Dasari Narayana Rao గారికి ప్రియ శిష్యుడైనటువంటి మురళీమోహన్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తే ఆయన లేని లోటు ఫీల్ అవ్వలేకుండా ఉంటామని చెప్పి ఆ ఉద్దేశంతో మురళీమోహన్ గారిని మేము పిలవడం జరిగింది. ఆయన పెద్ద మనసుతో అంగీకరించి మమ్మల్ని వచ్చి ఆశీర్వదించడం చాలా సంతోషం. Thank you Muralimohan గారు.